Praise the Lord, hallelujah. మన జీవితంలో దేవుని దగ్గర నుంచి గొప్ప కార్యాల కోసం ఎదురు చూస్తూ ఉంటాం, హెచ్చుగా ప్రార్థన చేస్తూ ఉంటాం, చాలా రోజులుగా కనిపెట్టుకుంటూ ఉంటాం. అయినా సరే అవి జరగకపోవటాన్ని బట్టి హృదయం చాలా బాధకు లోనైతూ ఉంటుంది. దేవుని వాక్యం మనకి సెలవిస్తూ ఉంది, దేవుని దగ్గర మనం ప్రార్థించేటప్పుడు, దేవుని నుంచి గొప్ప కార్యాలని ఆశించేటప్పుడు నమ్మకం ఉంచటం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయంగా దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. విశ్వాసం అనేది మనము ఎక్కువగా ఉంచి ప్రార్థించగలిగితే ఆ తర్వాత మనం ఆశతో ఎదురు చూడటంలో గొప్ప కార్యాలను చూడగలుగుతాం. లేకపోతే ఎంతకాలమైనా సరే దేవుడు కార్యం చేయకుండా మౌనంగా ఉంటాడు. ఆయన అనేక మంది జీవితాల్లో కార్యాలు చేసినప్పుడు నీవు దీనిని నేను చేయగలనని నమ్ముతున్నావా అని ప్రశ్నించిన విషయాలు మనకి కనిపిస్తాయి. నీ విశ్వాసమే నీ జీవితాల్లో కార్యాలు చేస్తుంది అని చెప్పిన విషయాలు కనిపిస్తాయి. సో దేవుడు మన జీవితాల్లో ఖచ్చితంగా కార్యాలు జరిగించాలి అంటే ప్రార్థనతో పాటుగా నమ్మకం ఉంచటం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. అలా మనం విశ్వాసం ఉంచగలిగితే అది ఎంత ఆలస్యమైనా మన హృదయాల్లో కలవరాన్ని కలిగించదు. నమ్మండి, ఎదురు చూడండి, గొప్ప కార్యాలు పొందుకోండి. ఆమెన్.